వ్యూవర్స్, మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మీ ముందుకు చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో తీసుకొస్తున్నాను. వచ్చేసాడు మీ వీరా, తెచ్చేసాడు newyork చూసేద్దామా?
అమెరికాలో newyork నగరం ప్రపంచానికి వాణిజ్య నగరం. ఇక్కడ మన భారతదేశం సంప్రదాయాన్ని చాటి చెప్పాలని పంచకట్టులో వెళ్ళాను. ఆ newyork టైమ్స్ స్క్వేర్ వీధుల్లో పంచకట్టులు తిరగడం నాకైతే చాలా సంతోషం అనిపించింది. newyork నగర వీధుల్లో పంచకట్టులు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మన తెలుగు వాళ్ళు చాలామంది సంతోషంగా నా దగ్గరకు వచ్చి పలకరించేసరికి, అదేవిధంగా వేరే దేశాల వాళ్ళు చాలామంది అయితే చాలా సంతోషంగా చూశారు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. మేము చేసిన ఈ వినూత్న ప్రయత్నం ఫలించింది. నాకైతే చాలా గర్వకారణంగా అనిపించింది.
newyork వీధుల్లో వీర నడక మొదలైంది. అందాల వెలుగులో స్నేహితులతో నవ్వుతూ అన్ని కొత్తగా కనిపిస్తున్న ఈ ఊరులో వీర సాహసం ఎప్పుడు ముందుకు సాగుతూ వీర పంచకట్టులో అతని శక్తి తెలుస్తుంది. రాయలసీమ గుండెల్లో ఉండే ధైర్యం newyork విస్తరిస్తుంది.
నేను భారతదేశంలో ఒక పచ్చని పల్లెటూరు నుంచి అమెరికా వచ్చాను. ఇక్కడ మనకు కనపడుతున్న దీపం కాంతుల వలె అమెరికా అనేది మా జీవితాలలో వెలుగునిచ్చింది.
చెట్ల నీడలో వలస వచ్చిన మనసు ఆనందమై అతని స్నేహితులతో ఈ కొత్త ప్రపంచం తనగా మారుతుంది. నది తీరాన వీర సరదాగా సాగిపోతాడు. కాంతుల రాత్రుల్లో ఆకాశం మురిపిస్తుంది. అతని తోడు ఉన్న స్నేహితులు నవ్వులు పంచుతూ ఈ కొత్త జీవితం ఒక సాహస కథల సాగిపోతుంది. వీర కట్టిన పంచలో అతని హుందా తనన మాట్లాడుతుంది. రాయలసీమ గొప్పతనాన్ని newyork లో చూపిస్తూ ఆ పాత జ్ఞాపకాలు ఈ కొత్త దారుల్లో కలిసిపోయి అతని నడక ప్రతి అడుగులో శక్తి పెరిగిపోతుంది.
newyork నగరంలోని టైమ్స్ స్క్వేర్ ప్రపంచంలోని అత్యంత ప్రసిద్ధిగాంచిన ప్రదేశాలలో ఒకటి. పంతొమ్మిదవ శతాబ్దంలో ఈ ప్రాంతం కేవలం నివాసాలు మరియు గుర్రపు బండ్లతో ఉండే సామాన్య వీధి. కానీ పంతొమ్మిది వందల నాలుగులో newyork టైమ్స్ వార్తాపత్రిక వారి కార్యాలయాన్ని ఇక్కడికి మార్చింది. అప్పటి నుంచి ఈ ప్రదేశం టైమ్స్ స్క్వేర్ అని పిలువబడింది. టైమ్స్ స్క్వేర్ అనేది ప్రకాశవంతమైన స్క్రీన్లు, ప్రకటన బోర్డులతో వెలుగులు చిమ్ముతూ ఉంటుంది. ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ జనసంచారం ఉంటుందని చెప్పవచ్చు. ఈ టైమ్స్ స్క్వేర్ స్పెషాలిటీ ఇంకోటి ఏంటంటే ప్రతి సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి తేదీన నూతన సంవత్సర వేడుకలు అనేది బాల్ డ్రాప్ జరుగుతుంది. దీనికి వచ్చి లక్షలాది మంది ప్రజలు తరలి వస్తారు. మేమైతే ఒకసారి అయితే ట్రై చేసాము, మాకైతే మేము దగ్గరకు రీచ్ అవ్వలేకపోయాము. దాదాపు పది నుంచి ఇరవై లక్షల మంది ప్రజలు అయితే వస్తారు ఆ రోజు newyork నగరంలోకి.
ఏటి చెట్ల నీడలో వీర పంచల నాట్యం చేస్తాడు. అతని గంభీరమైన నడక అందరి కళ్ళను తన వైపు తిప్పుకుంటుంది.
టైమ్ స్క్వేర్ అనేది ప్రజల కలల ప్రదేశంగా పేరు పొందింది. ఎందుకంటే ఎవరైనా సరే అమెరికాకు వచ్చారంటే తప్పకుండా newyork అయితే చూడాలని అనుకుంటారు. అదేవిధంగా ఇక్కడ వచ్చి దీపకాంతులలో ఉండే ఇరవై నాలుగు గంటలు ఇక్కడ మనకి ఏంటంటే టైమ్ స్క్వేర్ అనేది చుట్టూ స్క్రీన్స్ అవన్నీ ఉంటాయన్నమాట. అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ చాలా కళ్ళ కళ్ళకి ఏమంటారు కనువిందుగా అనిపిస్తుంది అనమాట.
ఆనందం పెరుగుతూ ఈ చలికాలం రాత్రులు హాయిగా సాగిపోతాయి. వీర నడక ఈ నగరపు చెట్ల కింద సుందరంగా, రాయలసీమ గుండె తొక్క అతని గమ్యం దగ్గరగా. ప్రతి కొత్త అడుగు ఆచారాలకు ఆనవాలు. ఈ కొత్త ప్రపంచం వీరరక్తం తోడుగా సాగిపోతుంది. వీర గోల్డెన్ గేట్ ముందు నిలబడతాడు. కాలం ఎప్పటికీ గుండెల్లో ముద్ర వేసినట్టుగా చరిత్ర చెరిపి అతని కథలు చెప్పుకుని రోజులు వస్తాయి. రాయలసీమ త్రాడు newyork వెలుగులోకి చేర్చుకుంటుంది.
మేము చేసిన ఈ చిరు ప్రయత్నం మీకు తప్పకుండా నచ్చుతుందని ఆశిస్తున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. విత్ this signing off మీ వీరా. జై హింద్.
వీర వీర నడక మొదలైంది అందాలు.